ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకం డబ్బుల్ని ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తోంది. ఒక్కొక్కరికి రూపాయి వేలు ఇస్తామని ఎన్నికల సమయాల్లో చెప్పగా రూపాయి రెండు వేలు మినహాయించి రూపాయి పదమూడు వేలు చొప్పున తల్లుల బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తున్నారు. ఏపీ ప్రభుత్వం ఒకటో తరగతిలో చేరేవాడికి, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరేవాడికి మాత్రం ఇంకా డబ్బుల్ని జమ చేయలేదు. అడ్మిషనల్ ప్రక్రియ పూర్తి కాకపోవటంతో వారికి డబ్బులు ఇవ్వలేదు. ఈ క్రమంలో అడ్మిషనల్ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత వచ్చే నెలలో వారికి డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. ఈ క్రమంలో తల్లికి వందనం పథకానికి సంబంధించి సోషల్ మీడియాలో మరో ప్రచారం జరుగుతోంది. తల్లికి వందనం పథకంలో భారీగా అక్రమాలు జరిగాయని, ఒకే తల్లికి మూడో వందలం పిల్లలు అంటూ కొందరు ట్వీట్లో పోస్ట్లో వైరల్ చేస్తున్నారు. ఈ క్రమంలో మంత్రి నారా లోకేష్ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అంశంపై స్పందించారు. ఈ అంశంపై క్లారిటీ ఇచ్చారు. సతల్లికి వందనం సూపర్ సక్సెస్. తల్లుల కళ్లలో ఆనందం చూసి జగన్ రెడ్డి గారి కడుపు మంట మూడింతలు పెరిగింది. మరోసారి తన విషపత్రికలో ఫేక్ ప్రచారానికి తెరలేపారు. ఆరుగురు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న తల్లులు లేదా అనాథ శరణాలయాల్లో ఉంటున్న పిల్లలకి ఇంకా డబ్బులు జమ చేయలేదు. గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం సిబ్బంది ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన తరువాత మాత్రం వారికి నిధులు విడుదలవుతాయి. దొంగ లెక్కలు, డబ్బులు కొట్టేయడం మీ బ్రాండ్ జగన్ రెడ్డి గారు. మీ పాలనలో జరిగిన అవినీతి, అక్రమాలే అందరూ చేస్తారు అనుకుంటే ఎలా? మాది ప్రజాప్రభుత్వం, తప్పు చేయం, చెయ్యనివ్వం. జగన్ రెడ్డి గారు కడుపు మంటగా ఉన్నట్టుంది. రెండు ఈనో ప్యాకెట్లు పంపిస్తాను, వాడండి, కాస్త తగ్గుదద్ది అంటూ లోకేష్ ట్వీట్ చేశారు. అంతేకాదు, ఏపీ పాఠశాల విద్యాశాఖ అధికారులు కూడా ఈ అంశంపై స్పందించారు. ఆరుగురు కంటే ఎక్కువ మంది పిల్లలున్న కుటుంబాలకు సంబంధించిన జాబితా పునఃపరిశీలించి డీఈఓ, ఎంఈఓ పరిశీలన పూర్తయ్యాక తల్లికి వందనం పథకం కింద నగదు విడుదలయ్యేలా చూస్తున్నాము. దీనిపై కొందరు చేస్తున్న ప్రచారాలు అవాస్తవం. ఈ పథకంలో అర్హులు, అనర్హుల జాబితా ఆయా గ్రామ సచివాలయాల్లో ప్రచురించాం. మార్గదర్శకాల ప్రకారం అర్హత గల వారందరికీ లబ్ధి చేకూరుస్తున్నాం. ప్రజలను తప్పుదోవ పట్టించేలా కథనాలు ప్రచురించిన వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటాము అని పాఠశాల విద్యాశాఖ ఓ ప్రకటనలో తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులు, అనర్హులు జాబితా సంబంధిత గ్రామ సచివాలయాల్లో ప్రచురించామని పాఠశాల విద్యాశాఖ ఒక ప్రకటనలో తెలిపింది. అర్హులకు సంబంధించి నగదును ఇప్పటే వారి తల్లులకు విడుదల చేయడం జరిగింది. అనర్హత పొందిన లబ్ధిదారుల వివరాలు గ్రామ సచివాలయ శాఖ వెబ్సైట్ నందు దరఖాస్తు చేసుకోవాలని ఇప్పటే తెలియజేశాం. వారు వాస్తవంగా అర్హత కలిగి ఉన్నట్లయితే వారికి కూడా లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. తల్లిదండ్రులు లేని పిల్లలకు సంబంధించి తల్లికి వందనం నగదును సంబంధిత జిల్లా కలెక్టర్ గారి అకౌంటుకు జమ చేస్తున్నాం.
క్షేత్రస్థాయి పరిశీలన చేసి వారికి కలెక్టర్ గారి ద్వారా తల్లికి వందనం నగదు అందజేయడం జరుగుతుంది. ఆరుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలు కలిగిన తల్లుల జాబితా పునఃపరిశీలించాక వారికు తల్లికి వందనం నగదు జమ చేయడం జరుగుతుంది. ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ తల్లికి వందనం కింద ఆర్థిక సహాయాన్ని అందజేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు అర్హత గల ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి చేకూర్చడం జరుగుతుందని పాఠశాల విద్యాశాఖ తెలిపింది అని ఏపీ ఫ్యాక్ట్ చెక్ టీం స్పందించింది.